నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన avakaya pachadi నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. మామిడికాయల సీజన్ వచ్చిందంటే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే కొంచెమైనా మామిడికాయ పచ్చడి పట్టుకుంటారు కదండి. కానీ మామిడికాయ పచ్చడి పట్టడం అంటే అంత ఆషామాషి కాదు. అవునండి, మీరు విన్నది నిజమే. మామిడికాయ పచ్చడి పట్టడం అంత ఆషామాషి కాదు. కొంతమంది చేతితో పెడితే avakaya pachadi నిలవ ఉండదు. కొంతమందికేమో avakaya pachadi పెట్టిన తర్వాత బూజు వచ్చేస్తుంది. అలాగే కొంతమందికేమో మా ఇంట్లో avakaya pachadi పెట్టడం అచ్చుబాటు లేదంటారు. కానీ కొన్ని నియమాల్ని పాటిస్తూ మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా చక్కగా నిలువ ఉంటుంది. దానికోసం కొంచెం శ్రమ పడాల్సి ఉంటుంది. ఈరోజు నేను మీకు మా పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్న నియమాలతోటి మామిడికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. మీరు పచ్చడి మొదటిసారి పడుతున్నట్టయితే గనక ముందు మామిడికాయలు మీరు ఏ రకం తీసుకుంటున్నారో అది చెక్ చేసుకోండి. పుల్లగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఆ మామిడికాయ పేరేంటి, అవి గట్టిగా ఉన్నాయా లేక మెత్తగా ఉన్నాయా అది చెక్ చేసుకోవాలి. మీకు గనక తెలియకపోతే పెద్దవాళ్ళు ఎవరన్నా తీసుకెళ్లి మామిడికాయలు తెచ్చుకోండి, లేకపోతే మార్కెట్ వాళ్ళు మోసం చేసేస్తారు. నేను avakaya పట్టుకోవడం కోసం 10 జలాలకాయలు తీసుకున్నానండి. వాటిని ఒక గంట పాటు నీళ్లల్లో నానబెట్టేసి శుభ్రంగా కడిగి ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. మీరు మామిడికాయ పచ్చడి రేపు పట్టాలనుకుంటున్నట్టయితే ఈ రోజు అంటే ఒక రోజు ముందుగానే మెంతులు, ఆవాలు, అలాగే మనం వాడుకునే ఉప్పు ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసి వాటిని శుభ్రంగా ఎండిన తర్వాత ఒక రోజు ముందే వాటిని పొడి చేసుకొని పెట్టుకోండి. అప్పుడైతే మీకు పచ్చడి పట్టుకోవడానికి ఎక్కువ టైం పట్టదనమాట. ఇలా కడుక్కున్న మామిడికాయల్ని శుభ్రంగా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేయండి. తుడిచేసి ఫ్యాన్ గాలికి ఒక 15 నుంచి 20 నిమిషాలు ఆరబెట్టుకోండి. నేనైతే పచ్చడికి ముక్కలు కొట్టడానికి మాకు ఇంటి దగ్గరే చాలా మంది దొరుకుతారండి. నేను ఇంటికి పిలిపించే వాళ్ళని పచ్చడి ముక్కలు ఇలా పెద్ద సైజులో కొట్టించుకున్నాను. మీకు గనక అలా వీలు లేకపోతే బయటే ముక్కలు కొట్టించుకొని తెచ్చుకోండి. మనం మామిడికాయలు ఎంత జాగ్రత్తగా తెచ్చుకున్నా ముక్కలు కొట్టేటప్పుడు కొన్ని కాయలు పాడైపోతుంటాయండి. అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. నాకైతే ఒక 2 కాయలు పాడయ్యాయి. ఇలా ముక్కలన్నీ కొట్టేసుకున్న తర్వాత మీరు ఒకసారి ముక్కలన్నిటిని చెక్ చేసుకోండి. ముక్కలన్నీ శుభ్రంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మామిడికాయల్లో ఉండే జీడి, అలాగే దాని టెంక పైన ఉండే ఇలాంటి సన్నటి పొరని శుభ్రంగా తీసేసేయాలి. ముక్కలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, గట్టిగా ఉన్నాయో లేదో అని. అలాగే మెత్తటి ఏమైనా ఉంటే తీసేయండి. ముక్కలు కొట్టేటప్పుడు మనం ముచ్చికలు కనుక తీయకపోతే వాటిని కూడా ఒక చాక్ తోటి ఇలా ముచ్చికలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటిని కూడా ఒక శుభ్రమైన గుడ్డతోటి మళ్ళీ ఒకసారి తుడిచేసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్న పెద్ద బేసన్లోకి వేసుకోండి.
మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు మనం కొలుచుకుందాం. మనం కొలుచుకోవడానికి ఇలాంటి ఒక స్టీల్ లోటా కానీ డబ్బా కానీ తీసుకొని మామిడికాయ ముక్కలు ఎన్ని అయ్యాయో కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వలన మనం తీసుకునే ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవు పిండి కూడా కరెక్ట్ కొలతలో వస్తాయన్నమాట. మనం తీసుకునే కొలతతో ఎన్ని డబ్బాలు అయ్యాయో ఒకసారి లెక్క పెట్టుకోండి. నాకైతే కరెక్ట్గా 4 డబ్బాలు అయ్యాయండి. నేను తీసుకున్న జలాల కాయలు చాలా పెద్దగా ఉన్నాయండి. అందుకే నాకు ముక్కలు నేను ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ వచ్చాయి. అందుకనే మెంతులు, ఆవాలు, ఉప్పు కొంచెం ఎక్కువ మోతాదులోనే మనం రెడీ చేసుకోవాలి. ముక్కల్ని ఇలా 4 డబ్బాలు కొలుచుకున్న తర్వాత సంవత్సరం అంతా ముక్క గట్టిగా ఉండడం కోసం ఈ ముక్కల్లోకి నూనెను వేసుకోవాలి. నేను ఈ ఆవకాయలోకి పల్లి నూనె తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే పప్పు నూనె అయినా తీసుకోవచ్చు. ఏ బ్రాండ్దైనా సరే పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోండి. మనం ముక్కలు కొలుచుకున్న డబ్బాలోకి ఈ పల్లి నూనె సగం వేసుకోండి. సగం అంటే హాఫ్ లీటర్ నూనె అనమాట. ఒక పెద్ద బేసన్లోకి ఈ హాఫ్ లీటర్ నూనెని పోసి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేసుకొని ముక్కలన్నిటికీ ఈ నూనె అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం పచ్చడి పట్టుకునే రోజు ఇంట్లో ఏ అశౌచం లేకుండా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. చేతి వేళ్ళకి గోళ్ళు లేకుండా శుభ్రంగా కత్తిరించుకోవాలి. అలాగే జుట్టును కూడా బాగా పైకి దువ్వుకొని గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా నూనెలో కలుపుకున్న పచ్చడి ముక్కలన్నీ కూడా ఒక అరగంట పాటు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం పచ్చడిలోకి వాడే మెంతుల్ని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 30 గ్రాముల దాకా మెంతుల్ని ఇలా దోరగా వేయించుకోవాలి. మెంతులు వేగిపోగానే వాటిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం పచ్చట్లోకి వాడే ఉప్పుని గ్రైండ్ చేసుకుందాము. నేను పచ్చట్లోకి రాళ్ళుప్పు అంటే గళ్ళుప్పు వాడుతున్నానండి. నిలవ ఉండే పచ్చళ్ళలోకి అయోడిన్ ఉన్న సాల్ట్ని అస్సలు వాడకూడదు. ఉప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఒక 200 గ్రాముల దాకా ఆవాలను వేసుకొని దాన్ని కూడా మెత్తటి పొడి చేసుకోవాలి. నేను ఈ ఆవాల్ని కూడా ఎండలో బాగా ఎండబెట్టుకున్నానండి. ఆవాల్ని మనం వేయించాల్సిన అవసరం లేదు. ఆవపిండి ఇలా మెత్తగా పట్టుకున్నామంటే జల్లించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న మెంతుల్ని కూడా వేసి మెత్తని పొడి చేసుకొని ఈ మెంతు పిండిని మాత్రం మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లో ఏదైతే నూక వస్తుందో నేను దాన్ని పడేయనండి. వేరే ఏదైనా చిన్న చిన్న పచ్చళ్ళల్లోకి ఈ నూకను నేను వాడుకుంటాను. ఇలా ఆవు పిండి, మెంతు పిండి, ఉప్పు రెడీ చేసుకొని ఇప్పుడు మనం పచ్చడిని కలుపుకుందాము. శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్న ఒక పెద్ద బేసన్లోకి మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్న డబ్బాతోటి పావు డబ్బా దాకా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఈ డబ్బాతోటే సగం డబ్బా దాకా ఆవు పిండిని కొలుచుకొని వేసుకోవాలి. సగం డబ్బా అంటే 200 గ్రాముల ఆవు పిండి అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి రెడీగా పెట్టుకున్న మెంతు పిండి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు అంటే 30 గ్రాముల మెంతు పిండి ఇందులో వేస్తున్నాం మనం.
దీంతో పాటు పచ్చడి మంచి కలర్గా ఉండి అలాగే రుచిగా ఉండడం కోసం నేను 3 మ్యాంగో కారాన్ని వాడుతున్నాను. ఈ కారం ఒక 500 గ్రాముల దాకా ఉంటుంది. 500 గ్రాములు అంటే అర కేజీ కారం అన్నమాట. మనం తీసుకున్న కాయలకి అర కేజీ కారం పడుతుంది. ఇప్పుడు ఈ 3 మ్యాంగో కారం అస్సలు కారంగా ఉండదు. అందుకని ఆవకాయ పచ్చడి అంటే నోట్లో పెట్టుకోగానే కాస్త సుర్రుమనాలి కదండి. అందుకనే నేను ఈ పచ్చడిలోకి కొంచెం కారం ఉండడం కోసం రోజు నేను ఇంట్లో వాడుకునే ఘాటుగా ఉండే కారాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేశాను. ఇలా కొలుచుకున్న ఒక డబ్బా కారాన్ని మనం ఈ బేసన్లోకి వేసుకుందాము. ఇలా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కొలుచుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకోవడం ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మా పెద్దవాళ్ళు ఈ కారం ఇవన్నీ కలిపేటప్పుడు నోటికి ముక్కుకి అడ్డుగా గుడ్డను కట్టుకునే వాళ్ళండి. ఎందుకంటే కారం గాలికి ఎగిరి ముక్కులోకి వెళ్తే తుమ్ములు వస్తాయని. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం వెల్లుల్లిపాయలని వేసుకుందాము. వెల్లుల్లిపాయలు ఇన్నే వేసుకోవాలని నియమం ఏం లేదండి, మీకు ఇష్టమైన వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. నేనైతే ఒక 150 గ్రాముల దాకా వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. నేను వీటిని కూడా ఒక రోజంతా ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టిన వెల్లుల్లిపాయలు పొట్టు తీయడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయల్ని కొన్ని చితక్కొట్టి వేసుకొని మిగతా అన్ని ఇలా రెబ్బలుగా వేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలన్నీ ఈ కారంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మనం 30 నిమిషాల సేపు నూనెలో నానబెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నూనెలో వేయడం వలన మామిడికాయ ముక్కలు కొంచెం గట్టి పడతాయి. అలాగే ఈ ముక్కలకి నూనె ఉంటుంది కాబట్టి ముక్కలకి ఉప్పు, కారం అన్నీ కూడా మంచిగా పడతాయి అన్నమాట. నేను మీకు ముందుగా చెప్పినట్టు నేను ఊహించిన దానికంటే ముక్కలు చాలా ఎక్కువ వచ్చాయండి. అందుకని ఈ బేసన్ సరిపోవట్లేదు. అందుకని ఇంకో గిన్నెలోకి ఇలా కలుపుకున్న ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే మళ్ళీ ఇంకో కొన్ని ముక్కలు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత మనం ముందుగా ఈ పచ్చడిలోకి హాఫ్ లీటర్ మాత్రమే నూనె పోసామండి. అందుకే ఈ ముక్కలన్నీ పొడి పొడిగా ఉన్నాయన్నమాట. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత బేసన్లో మిగిలిపోయిన నూనె అంతా కూడా ఇందులోకి వంపేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, నూనె అన్నీ ఈవెన్గా కలిసేలాగా కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కల్లోకి ఇంకొక హాఫ్ లీటర్ దాకా నూనెను వేసుకుందాము. సంవత్సరం పాటు నిలువ ఉండే ఆవకాయ, ఊరగాయ పచ్చళ్ళల్లోకి నూనె అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అందుకని నేను ఈ ఆవకాయలోకి ఇంకొక హాఫ్ లీటర్ దాకా నూనెను వేస్తున్నాను. నూనె కనుక తక్కువైందంటే పచ్చడి బూజు వచ్చేసే ప్రమాదం ఉంది. అందుకని నూనె ఎక్కువగానే పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఇలా ఒకసారి గట్టిగా ఒత్తి పెట్టాలండి. ఇలా కలుపుకున్న ఆవకాయని మీరు కావాలంటే పెద్ద డబ్బాలో కానీ లేదంటే జాడీలో కానీ ఊరబెట్టుకోవచ్చు. నేనైతే కలుపుకోవడం కోసం వీలుగా ఉంటుందని ఇదే బేసన్లో ఈ పచ్చడిని 3 రోజుల పాటు మూత పెట్టి పైనుంచి పొడి క్లాత్ని కప్పేసి ఎవరు అంటుకోని చోట్లో పెట్టేయాలి. 3 రోజుల తర్వాత పచ్చడిని మనం కలుపుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే పచ్చడిని కలపండి. పచ్చడి చక్కగా ఊరి నూనెంతా కూడా పైకొచ్చింది చూడండి. ఇలా ఊరిన పచ్చడిని ఒక శుభ్రంగా ఉన్న గరిటె తీసుకొని ఇలా కింద నుంచి పైకి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఇంకా నూనె పడుతుందండి. ఎందుకంటే మనకు పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి ఇంకా కూడా నూనె దీంట్లో వేసుకోవాలి. నాకు టోటల్ గా ఈ పచ్చడిలోకి లీటర్న్నర దాకా నూనె పట్టింది. నేను ఈ పచ్చడిని నిల్వ చేసుకోవడం కోసం ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాని వాడుతున్నాను. మీ దగ్గర జాడి ఉంటే కనుక జాడీలో పెట్టుకోండి. ఇలా కలుపుకున్న పచ్చడి ఉప్పు కారం అన్ని సరిగ్గా సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని కలుపుకొని తిని చూడండి. మామూలుగా మనం పచ్చడి నాలుగుకి రాసుకొని చూస్తే మనకి ఉప్పు సరిపోయినట్టే అనిపిస్తుందండి. కానీ అన్నంలోకి మాత్రం ఉప్పు తగ్గుతుంది. అందుకని ఇలా కొంచెం అన్నంలోకి కలుపుకొని చూడండి. కానీ నేను తీసుకున్న ఉప్పు కారం అన్నీ కూడా నాకు కరెక్ట్గా సరిపోయాయండి. నేను ఇందులో ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. నేను గల్లుప్పు వాడాను కాబట్టి గల్లుప్పు కొంచెం ఉప్పుగానే ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకున్న ఆవకాయ పచ్చడిని అంతా కూడా డబ్బాలోకి ఎత్తేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసుకున్న పచ్చడిలోకి ఇప్పుడు మనం ఇంకో హాఫ్ లీటర్ దాకా నూనెని పోసుకుందాము. నూనె ముక్క మునిగేదాకా పోయాలండి. ఈ పచ్చడి అంతా కూడా నూనెలో మునిగిపోవాలన్నమాట. నూనె పోసిన తర్వాత ఈ పచ్చడి అంతా కింద నుంచి పైకి మళ్ళీ ఒకసారి కలిపి దాన్ని చక్కగా ఇలా ఒత్తి పెట్టండి. ఇలా ఒత్తి పెట్టడం వల్ల నూనె అంతా పైకి తేలుతుంది. ఇలా పట్టుకున్న ఈ ఆవకాయని నేను ఇంకొక వారం రోజుల పాటు బయటే ఉంచుతానండి. ఇలా పట్టుకున్న ఈ ఆవకాయని ఇప్పుడు మనం బూజు పట్టకుండా ఉండడం కోసం ఏం చేయాలో నేను మీకు చెప్తాను. ఈ పచ్చడిని జాడీలో కానీ డబ్బాలో కానీ ఎత్తుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన ఈ పచ్చడి అస్సలు బూజు పట్టదండి. 10 నిమిషాల తర్వాత ఎండలో తీసేసి మూత పెట్టేశామంటే మన ఆవకాయ రెడీ అయిపోయినట్టే. వారం రోజుల తర్వాత మీకు కావాల్సినంత పచ్చడిని చిన్న జాడీలోకి పెట్టేసుకొని సంవత్సరం అంతా రంగు మారకుండా ఉండాలంటే ఈ పచ్చడిని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న ఈ ఆవకాయ పచ్చడి ఎంతో రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన నియమాలు పాటిస్తూ గనక మీరు చేశారంటే పచ్చడి సంవత్సరం అయినా కూడా అస్సలు పాడవదు. కొత్త ఆవకాయ కలుపుకున్న బేసన్లోకి అన్నం వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఆహా, ఆ రుచే వేరు కదండి. తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి రెసిపీని చూశారు కదండి. ఈ రెసిపీని ఇదే నియమాలతోటి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు పచ్చడి కనుక ఫస్ట్ టైం పడుతున్నట్టయితే ఒక 5 కాయలు ముందు పెట్టుకొని చూడండి. మీకు చక్కగా కుదిరింది అనుకుంటే తర్వాత ఎక్కువ కాయలతో పట్టుకోవచ్చు. నేను చేసి చూపించిన ఈ ఆవకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్తే.